ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం Being a secret Christian, Giving, Praying, Fasting. రహస్యమైన క్రైస్తవుడు ఏ విధంగా దాన ధర్మం చేయాలి, ప్రార్థించాలి, ఉపవాసం ఉండాలి. మొదటిది, దాన ధర్మాలు ఏ విధంగా చేయాలి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనంలో, మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత పొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. బహిరంగ దాన కార్యాలను యేసు వద్దనడం లేదు, కాని అలాంటి కార్యాల కంటే వాటిని చేయడం వెనుక ఉన్న ఉద్దేశం మరింత ముఖ్యమైనది అని ఆయన వారిని హెచ్చరిస్తున్నాడు. అలాంటి కార్యాలు దేవుని మహిమార్థమై చేయాలి. మనుషుల మెప్పు కోసం, పేరు కోసం సత్క్రియలు చేసేవారికి పరలోకంలో బహుమానం దొరకదు. గుప్తంగా దానం చేయటం, కుడి చేత్తో చేసేది ఎడమ చేతికి తెలియకూడదు. అంటే మనం చేసిన మంచి పనిని కూడా మనమే గొప్పగా చెప్పుకోకూడదు. మనం ఒకరికి సహాయం చేసేటప్పుడు నన్ను ఎవరు చూశారు అనే ఉద్దేశం కాకుండా దేవుడు నన్ను చూస్తున్నాడు అనే ఉద్దేశం ఉండాలి. మనం చేసే చిన్న సహాయం కూడా దేవుని దృష్టిలో చాలా విలువైనది. అపోస్తుల కార్యాలు పది రెండు. శతాధిపతి అయిన కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. అందుకే దేవుడు అతని ప్రార్థనలను, దాన ధర్మాన్ని గుర్తించి దూత ద్వారా దర్శనమిచ్చాడు.
అపోస్తుల కార్యాలు ఐదు ఒకటి నుంచి పదకొండు వరకు చూచినట్లయితే అననీయ సపీరా చెప్పిన అబద్ధం, చేసిన మోసం ప్రభు యొక్క ఆత్మను శోధించినట్లుగా ఉంది. వారి పాపం, వారి మోసం మనుషుల మెప్పును పొందాలనే వారి దురాశలో దాగి ఉంది. దాని ఫలితంగా వారు దేవుని తీర్పును ఎదుర్కొన్నారు. రెండవది ప్రార్థించడం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్లి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. ప్రియులారా, నిజమైన క్రైస్తవుడు లేదా విశ్వాసి తన ప్రార్థన పరలోకంలో వినబడాలని ప్రార్థిస్తాడు, కాని మానవులకు కాదు. కాబట్టి యథార్థమైన ప్రార్థనకు గోప్యత శ్రేష్టమైనది. మన దేవుడు సర్వవ్యాప్తి, రహస్యంగా మనల్ని గమనిస్తూ మన ప్రార్థనలను వింటాడు. అన్యజనుల వ్యర్థమైన మాటలు అంటే అర్థం లేని శబ్దాల కలయికలు. వీటిలో ప్రత్యేకమైన శక్తి ఉంటుందని అన్యులు నమ్మేవారు. యూదులు కూడా ఇలాంటి వాటిని అనుసరించేవారని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. యథార్థమైన ప్రభావవంతమైన ప్రార్థనలు దీర్ఘంగా ఉండాల్సిన అవసరమూ లేదు. కొందరు ఇతరుల ముందు తాము భక్తిపరులమని చూపించుకోవడానికి మాత్రమే ప్రార్థించేవారు. మన హృదయం రహస్యంగా దేవునితో కలిసిపోవాలి. అప్పుడు మనం రహస్యంగా చేసే ప్రార్థనకు దేవుడు ప్రత్యక్షంగా ప్రతిఫలమిస్తాడు. ఉదాహరణకు పరిసయ్యుడు సుంకరి ప్రార్థన. లూకా సువార్త పద్దెనిమిది పది నుంచి పద్నాలుగు వచనాలు చూచినట్లయితే పరిసయ్యుడు గర్వంతో పెద్దగా ప్రార్థించాడు. కాని సుంకరి వినయంగా గోప్యంగా రొమ్ము కొట్టుకొనుచు దేవుణ్ణి కరుణించమని ప్రార్థించాడు. దేవుని దృష్టిలో నీతిమంతుడుగా తీర్చబడినాడు. మూడవది ఉపవాసం. మత్తయి సువార్త ఆరు పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు.
మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలెనని తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ప్రియులారా, ఉపవాసమంటే ఆహారం మానేయడం మాత్రమే కాకుండా మన హృదయాన్ని ఆయన వైపు త్రిప్పుకోవడం. ఆ కాలంలో యూదులు ముఖాన్ని వికారపరిచి ఇతరులకు తాము భక్తిపరులమని చూపించుకునేవారు. తలకు నూనె రాసి ముఖం కడుక్కో అన్నది మనం ఉపవాసం చేస్తూనే సాధారణ జీవితంలో ఆనందంగా ఉండాలని సూచన. అంటే ఉపవాస ప్రార్థన వలన మనకు దేవునికి మధ్య గోప్యమైన ఆత్మీయ అనుభవం కావాలి. మోషే నలభై రోజులు నలభై రాత్రులు ఉపవాసముండి దేవుని సన్నిధిలో గడిపాడు. ఫలితం దేవుని ధర్మశాస్త్రం పొందాడు. యేసు నలభై రోజులు ఉపవాసముండి ప్రార్థించి ఆత్మలో బలపడ్డాడు. ఫలితం శోధనలో సాతానుని జయించాడు. కాబట్టి ప్రియ శ్రోతలారా, ఒక రహస్యమైన క్రైస్తవుడు లేదా విశ్వాసి జీవితం ఏ విధంగా దాన ధర్మాలు చేయాలి, ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా ఉపవాసం ఉండాలి అని తెలుసుకున్న మనం మన జీవితంలో ఇవన్నీ పాటించి దేవుని ప్రేమను పొంది ఆయన ఆశీర్వాదాలకు వారసులవుదాం. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.